ఇక ఈనాడు ఏం రాసింది చూద్దాం ఒకసారి. ఈనాడు ఏం రాసింది? తొలి రోజు ఏడు లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల పద్నాలుగు అర్జీలు. జిహెచ్ఎంసీ ఇతర పట్టణ ప్రాంతాల్లో నాలుగు లక్షల యాభై ఏడు వేల ఏడు వందల మూడు. ప్రజాపాలనకు భారీ స్పందన వస్తుంది. భారీ స్పందన రావ రావాలనే మేము కూడా కోరుకుంటున్నాం. జనం అందరూ ఒకరొకరు రెండు రెండు అప్లికేషన్లు కూడా చేసుకోరు. ఎందుకంటే ఇద్దరి పేరు మీద భూమి ఉంటే ఆడ ఒక్కరికే ఆప్షన్ ఉంది. మరి మరి ఇద్దరి పేరు మీద పెట్టుకోవాలిగా, మరి ఎట్లా ఎట్లా రాస్తారు? ఆ భరోసా వరకైనా ఎంతమంది పేర్ల మీద ఉంటే అంతమంది అప్లై చేసుకోరు. వాస్తవాలు ఎందుకంటే అర్థమైతే లేదు అదేందో. సో అందరు వేసుకోండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కోట్ల మంది జనాభా ఉన్నారు. అందరూ అప్లికేషన్లు వేసుకోండి. అప్పుడు ఇంకా ఈ భారీ స్పందన కాకుండా భారీ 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 స్పందన అని రాస్తారు ఈ పేపర్లు. ఒక భారీ రాస్తే గీ గీ ఏడు లక్షల మందికి ఒక భారీ స్పందన అని రాస్తారు. అదే మొత్తం నాలుగు కోట్ల మంది అప్లై చేసుకుంటే అద్భుతమైనటువంటి భారీ స్పందన, ఒక పది భారీలు పెట్టి ఇది అద్భుతమైనటువంటి స్పందన అని చెప్పేసి రాస్తారు వాళ్ళు. సో కాబట్టి అందరూ అప్లై చేసుకోవాలని మనం కూడా కోరుతున్నాం. అందరూ అప్లై చేసుకోండి, వాస్తవాలు కూడా తెలుసుకోండి అందులో ఏమున్నాయి అనేది అప్లికేషన్లు. గ్రామీణ ప్రాంతాల్లో రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల ఏడు వందల పదకొండు Ration Card కోసము వినతి పత్రాలు, కొన్ని చోట్ల దరఖాస్తు పత్రాలు చాలక ఇబ్బందులు. అబ్బా అబ్బా, గవి అప్లికేషన్లు బ్లాక్లో అమ్ముకునే ఉన్నాయి ఎలా వీడియోలు? అప్లికేషన్లు బ్లాక్లో అమ్ముకుంటున్నారు. ఒకటి ఏంది, బ్లాక్ అండ్ వైట్కి ఏమో ముప్పై రూపాయలంట, కలర్ తీసుకుంటే కలర్ దానికైతేనేమో ఎనభై రూపాయలంట. గిట్లా ఉంది కథ. అర్హులందరికీ ఆరు గ్యారంటీలు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అబ్దుల్లాపూర్ మెట్లో అభయహస్తం దరఖాస్తుల స్వీకరణ. సో అబ్దుల్లాపూర్ మెట్లో ఈయన ఈ దరఖాస్తులు తీసుకుంటారు. అర్హులందరికీ ఆరు గ్యారంటీలు అంట. అర్హులందరికీ ఆరు గ్యారంటీలు ఇవ్వాలని చెప్పేసి మనం కూడా కోరుతా ఉన్నాం.